జరిగిన ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని తద్వారా మాట తప్పే ముఖ్యమంత్రిగా చంద్రబాబు మిగిలిపోయారని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు ఒంగోలులోని జిల్లా వైఎస్సార్సీపీ కార్యాలయంలో వైఎస్సార్సీపీ నాయకులు చుండూరి రావుబాబు కటారి శంకర్లతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు సంపద సృష్టిస్తానని ఎన్నికలకు హామీ ఇచ్చిన చంద్రబాబు దాన్ని నిలబెట్టుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు మాజీ మంత్రి సురేష్ పై గతంలో ఎన్నో కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసినా పార్టీ మారలేదని ఇప్పుడు ఎలా పార్టీ మారుతారని ఆయన కూటమి ప్రభుత్వంలో ఏముందని మాజీ మంత్రి సురేష్ ఆ పార్టీలోకి వెళ్తారని శివప్రసాద్ రెడ్డి అన్నారు అలాగే రాష్ట్ర మాజీ మంత్రి ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని మా పార్టీలో ఉన్నప్పుడు బాగానే ఉన్నారని ఆయన వ్యక్తిగత అవసరం కోసమే పార్టీ మారినట్లు తెలుస్తోందని శివప్రసాద్ రెడ్డి తెలిపారు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ప్రచారంలో ప్రతి ఊరు తిరుగుతూ ప్రతి కాన్షిషన్స్ తిరుగుతూ ఎలక్షన్లు అయిన తర్వాత నేను సూపర్ సిక్స్ అమలు చేస్తా అని చెప్పేసి మోసపూరిత హామీలు ఇచ్చి ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చి నెరవేర్స్తా అని చెప్పి కలపల మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీలోనే ఈ సూపర్ సిక్స్ వస్తే నా భయం వేస్తుందని చెప్పేసి నిస్సిగ్గుగా మాట తప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నో హామీలు ఇచ్చారు రైతులందరూ రుణమాఫీ చేస్తామని చెప్పేసి నిరుద్యోగ నిరుద్యోగ బుద్ధి కల్పిస్తామని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చల మళ్ళీ నాకు ఇంకోసారి అవకాశం ఏంటి నేను మారే అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎలక్షన్లప్పుడు ఓట్లు ఇప్పించుకొని నిన్న ప్రెస్ మీట్లో నేను హామీలు నెరవేర్చలేను నాకు ఆర్థిక ఇబ్బందులు అని చెప్పేసి తెలియజేయడం నిజంగా చాలా బాధాకరం ఉంది ఎలక్షన్ల ముందు ప్రతి మహిళలందరికీ అంతకుముందు మేము పెట్టిన అమ్మఒడి ఇప్పుడు తల్లికి వందనమని చెప్పేసి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తామని చెప్పి పదిహేను సంవత్సరాలు దాటిన ప్రతి అక్క చెల్లెలందరికీ పదిహేను వందల రూపాయలు వేస్తామని చెప్పి రైతులందరికీ ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పేసి మహిళలందరికీ ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తామని ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఏజ్ పెన్షన్ ఇస్తామని చెప్పేసి అన్ని వర్గాలని మోసం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గని చెప్పి తెలియజేస్తున్నాను ఎలక్షన్ల ముందు సుమారుగా ఈ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్లు ఉందని చెప్పి ఆయన కబుర్లు చెప్పాడు నీకు పద్నాలుగు లక్షల కోట్లు ఉందని తెలిసి ఇన్ని హామీలు ఇస్తామని చెప్పి హామీలు హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత అంతకుముందు రకరకాల బూటగా పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పారు కానీ తీరా చూస్తే ఆరు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు ఉంది పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడే నువ్వు హామీలు నెరవేరుస్తా ఉన్నప్పుడు సుమారుగా ఆరు లక్షల కోట్లు ఉన్నప్పుడు మొత్తం హామీలు నెరవేర్చాలి కదా ఎందుకు హామీలు నెరవేర్చట్లేదు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించాలి సంపద సృష్టించిన తర్వాత హామీలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాడు గతంలో నువ్వు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏ సంపద సృష్టించలేదు ఏ హామీలు నెరవేర్చలే ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ గారి టైంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నో పోర్టులు ఇచ్చారు ఎన్నో మెడికల్ కాలేజీలు ఇచ్చారు ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీ పిల్లలు చదువుకోవడం కోసం మెడికల్ కాలేజీలు పెడతండి ఎంతో మందికి పదిహేడు మెడికల్ కాలేజీలు ఉపయోగపడే ఉంటే మారుమూల ప్రాంతాల్లో కూడా మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తుంటే అవి ప్రైవేటీకరణ చేద్దామని చెప్పేసి అవి మొత్తం పెండింగ్ పెట్టేసి కూర్చున్నాడు ఇవన్నీ చంద్రబాబు నాయుడు దయచేసి చిత్తశుద్ధిగా ఉండి ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాము అంతకుముందేమో ఇన్ని హామీలు నెరవేర్చడం కోసం రాష్ట్రం మొత్తం శ్రీలంక అయిపోద్ది రాష్ట్రం మొత్తం బీహార్ ఇద్దని చెప్పేసి కల్లోమలు మాటలు చెప్పావు ఇంత డబ్బులు ఉన్నాయి జగన్మోహన్ గారి టైంలో రెండుసార్లు కోవిడ్ ఉన్నప్పటికి కూడా ఇచ్చిన హామీలు మొత్తం ప్రతి స్కీము ఇంప్లిమెంట్ చేశాం ఇప్పుడు బడ్జెట్ వస్తుంది సుమారుగా ఈ తొమ్మిది నెలల టైంలో సుమారు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి డబ్బులు వచ్చింది ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు హామీలు నెరవేర్చవచ్చు కదా ఇచ్చిన హామీలు నెరవేర్త ఉందా నెరవేర్చిన ఆలోచన లేదా మోసం చేద్దామని ఆలోచన ఉందా దయచేసి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని దయచేసి ఎమ్మెంటే పరిష్కరించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తున్నాం మంత్రి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు మొట్టమొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ గారు విధేయులుగా ఉన్నారు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది టైంలో అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఆయన మీద రకరకాల ఇబ్బందులు పెట్టి సిబిఐ కేసులు పెట్టినా కూడా ఆయన పార్టీ మారలేదు కొంతమంది మీడియాలో కావాలని సృష్టించి కావాలని సురేష్ గారు వేరే పార్టీకి వెళ్తారా అని చెప్పేసి కలబోలు మాటలు రాస్తున్నారు దయచేసి సురేష్ గారు జీవితకాలం ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలైనా కొనసాగుతాడు అతని పార్టీ మారే ఆలోచన ఏం లేదు ఆయన సోషల్ మీడియాలో కూడా ఆల్రెడీ పోస్ట్ పెట్టేసి నేను ఈ పార్టీలో కొనసాగిస్తామని చెప్పి ఆల్రెడీ క్లియర్ గా చెప్పినాడు ఆయనకి ఎటువంటి ఆలోచన లేదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఒకరిద్దరు రాసిన మానేమని చెప్పి కోరుకుంటున్నాం వాళ్ళు సృష్టించారు వాళ్ళు సృష్టించారు ఏం అవసరం ఉంది అసలు టీడీపీ పార్టీలో కూట ఏముందని పోవాలి అసలు ఒకరు ఇద్దరు అవకాశం కోసం పోయేవాళ్ళు తప్ప నిఘాస్ రాజకీయం చేసేవాళ్ళు పార్టీ నమ్ముకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే వాళ్ళు ప్రజలతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు పార్టీ మారరు వైసీపీని క్లీన్ స్వీప్ చేయాలంటే ముందు నన్ను కూడా చేయాలిగా చేయాలిగా చాలా మంది ఉన్నారు నేను బాలిన శ్రీనివాస్ గారి గురించి నేను కామెంట్ చేయను మేము మాతో ఉన్నంత వరకు బాగానే ఉన్నాడు మా పార్టీలో ఉన్నంత వరకు ఇప్పుడు ఆయన ఆయన అవసరం కోసం పార్టీ మారినట్టున్నాడు మనకు తెలియదు కానీ మా పార్టీ నుంచి మే మా రవి గారు ఇన్ఛార్జి పెట్టిన తర్వాత ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు ఒకరు ఇద్దరు కార్పొరేట్లు పోవచ్చాము కానీ ఈ ఒకరు ఇద్దరు పోయినంత మాత్రాన ఒంగోలు కానీ ప్రకాశం జిల్లాలో కానీ పార్టీకి ఎటువంటి నష్టం లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పఠించడం కోసం నెక్స్ట్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఎనిమిది మంది ఎనిమిది మంది జిల్లాలో ఎనిమిది మంది ఇన్ఛార్జీలను ఎమ్మెల్యేలు చేసుకోవడం కోసం కృషి చేస్తున్నాం ఆదిమూలపు సురేష్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఫస్ట్ చెప్పిన మాట జగన్మోహన్ గారు నాకు మినిస్టర్ ఇచ్చారు జగన్మోహన్ గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా అన్నాడు మొన్న కొండేపీలో పోటీ చేయమని కొండేపీలో పోటీ చేస్తారు తప్ప ఇంకో కాన్స్టిట్యున్సీలో బైఫికేషన్ అవుతుంది ఇంకోసారి పోటీ చేయమంటే జగన్మోహన్ గారు పార్టీ చెప్పిన ప్రకారం సురేష్ గారు జగన్మోహన్ గారు చెప్పిన ప్రకారమే పోటీ చేస్తారు మా పార్టీ బయస్థులను బట్టి ఆ రోజు బైఫ్రికేషన్లు బట్టి కొండేపీ ఆంధ్ర కాన్స్టిట్యున్సీ బట్టి కొండేపీలోనే పోటీ చేస్తాడు జగన్మోహన్ గారు వేరే కాన్స్టిట్యున్సీలో పోటీ చేయమంటే వేరే కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తాడు ఆయన సురేష్ గారికి ప్రస్తుతానికి వేరే కాన్స్టిట్యున్సీకి పోవాలని ఆలోచన లేదు ఎక్కువసేపు అక్కడే స్పెండ్ చేస్తున్నాడు అన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేశారు మళ్ళీ ఈరోజు సాయంత్రంగా రేపు ఒక వన్ వీక్ ఇక్కడే ఉండి కార్యకర్తలతో ఉండి కార్యకర్తల కోసం పోరాడతాడు